ప్రతి ఒక్కరికి ప్రైజ్లాడండి. ఏ రోజైనా మీరు పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు అర్థం కావట్లేదు, సంవత్సరాల తరబడి చదువుతున్నారు కదా, అర్థం కాలేదని ఏ రోజైనా బాధపడ్డారా? ఏడ్చారా? కన్నీరు కార్చారా దేవుని దగ్గర? తండ్రి నాకు అర్థం కావట్లేదయ్యా, ప్రతిరోజు చదువుతున్నా నాకు అర్థం కావట్లేదని ఏ రోజన్నా బాధపడ్డారా? చూడండి, సినిమాలలో సీరియల్లో ఎమోషనల్ ఏదన్నా వచ్చినప్పుడు మన కన్నీరు కారుస్తామే. మరి మన సర్వలోక ఆత్మల రక్షించే గ్రంథము పరిశుద్ధ గ్రంథం కదండి. దేవుడు అంటున్నారు, మీరు నాతో మాట్లాడాలంటే ప్రార్థన చేయండి. నేనేంటో, నా చిత్తమేంటో, నా ప్రేమేంటో మీకు తెలియాలి అంటే లేఖనం చదవాలి. లేఖనం చదవాలి అంటే మనకు జ్ఞానం కావాలి. ఏ రోజైనా అర్థం కాలేదని బాధపడ్డారా? కన్నీరు కార్చారా? మన బ్రతుకును బాగు చేసే గ్రంథం అండి. దేవుడు అంటున్నారు, మీరు మొరపెట్టుకొని అడిగిన యెడల ధారాళంగా ధారాళంగా ఇస్తారంట. ఏ రోజన్నా బాధపడ్డారా?